రాష్ట్రాన్ని డ్రగ్స్ రహితంగా మార్చాలన్న ప్రభుత్వ లక్ష్యాన్ని నెరవేర్చేందుకు నిర్విరామంగా కృషి చేస్తున్నామని ఈగల్ విభాగాధిపతి ఆకే రవికృష్ణ స్పష్టం చేశారు. గంజాయి, మత్తు పదార్థాల బారిన పడి జీవితాలను నాశనం చేసుకోవద్దని యువతకు హితవు పలికారు. సైబర్ స్పేస్లో నేరపూరితంగా వ్యవహరించిన వారిపై కఠిన చర్యలు తప్పవని చెబుతున్న ఐజీ ఆకే రవికృష్ణతో ముఖాముఖి.
దేశ భవిష్యత్తును నిర్దేశించే యువత పెడదారి పెడుతుంది, డ్రగ్స్ గంజాయి బారిన పడి తమ భవిష్యత్తును పాడు చేసుకుంటుంది. అయితే కూటమి ప్రభుత్వం యువతని సరైన దిశానిర్దేశం చేసే విధంగా, అదేవిధంగా గంజాయి డ్రగ్స్ని పూర్తిగా కట్టడి చేసే విధంగా కూడా ప్రణాళిక రూపొందించింది. ఈ క్రమంలోనే ఐజీ ఆర్కే రవికృష్ణ నేపథ్యంలో ఈగల్ సెల్ పనిచేస్తుంది. ఇప్పటికే అవగాహన కార్యక్రమాలతో పాటు ఈ గంజాయి డ్రగ్స్ కట్టడి చేయడానికి పూర్తి స్థాయిలో కార్యాచరణలో ముందుకు సాగుతున్నారు. ప్రస్తుతం మన మనతో ఐజీ రవికృష్ణ గారు ఉన్నారు. ఆయన అడిగి ఈ డ్రగ్స్ అదేవిధంగా సైబర్ క్రైమ్ సంబంధించిన మరింత సమాచారం తెలుసుకుందాం. రాష్ట్రంలో యువత గంజాయి డ్రగ్స్ బారిన పడకుండా ఈగల్ సెల్ పనిచేస్తుంది. ఇప్పుడు ఎలా ఉంది, దాని రిజల్ట్ ఎలా ఉంది?
సో ఈగల్ సెల్స్ ఫామ్ చేసిన తర్వాత ఎన్ఫోర్స్మెంట్ మేము చాలా కఠినంగా చేస్తున్నాం. గ్రామాల్లో కానీ వార్డుల్లో కానీ ప్రత్యేకమైన సమాచార వ్యవస్థను కూడా మేము నెలకొల్పాం. మేము one nine seven two call center కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ సమాచారం వచ్చినా సరే త్వరితగతిన మనం చేయడం వల్ల చాలా ముందుకు వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఇటీవల కాలంలో కూడా మేము కొన్ని మంచి రైడ్స్ కూడా చేయడం జరిగింది. దాంట్లో కొన్ని అంశాలు కూడా బయటపడ్డాయి. ఖచ్చితంగా భవిష్యత్తులోని డ్రగ్స్ లేని ఆంధ్రప్రదేశ్ కోసం, అదేవిధంగా మాదక ద్రవ్యరహిత ఆంధ్రప్రదేశ్ కోసం మరిన్ని అడుగులు వేయబోతున్నాం.
సార్, ఆపరేషన్ గరుడ అని చెప్పి మీరు రాష్ట్ర వ్యాప్తంగా కూడా తనిఖీలు చేపట్టారు, దర్యాప్తు చేశారు. దానివల్ల ఎలాంటి ప్రయోజనం కలిగింది?
ఆపరేషన్ గరుడ మనకి మేము ఇటీవల కాలంలోని కొన్ని అంశాలు కనిపెట్టాం. మనకి డ్రగ్స్ అంటే గంజాయి, సింథటిక్ డ్రగ్సే కాకుండా యువత కొన్ని విషయాల్లోని ఎన్ఆర్ఎక్స్ డ్రగ్స్ కూడా బారిన పడుతున్నారు. ప్రిస్క్రిప్షన్ డ్రగ్స్ వైలేషన్ జరుగుతుంది. దాంట్లో సుమారుగా ఎన్ఆర్ఎక్స్ డ్రగ్స్ అంటే ఇంకా న్యూ ప్రిస్క్రిప్షన్ డ్రగ్స్ అంటే ప్రిస్క్రిప్షన్ లేకుండా ఆ డ్రగ్స్ని ఇవ్వకూడదు మెడికల్ షాప్స్ వాళ్ళు. ఈ డ్రగ్స్ వైలేషన్ ముఖ్యంగా ట్రెమడాల్ కావచ్చు, ఇంకా అల్ఫ్రాజోలము, ఇంకా నలభై ఒక్క రకాల మెడిసిన్స్ ఉన్న దాంట్లో ఇవి వైలేషన్ అవుతాయి మేము గుర్తించడం జరిగింది. అసోసియేషన్ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది, ప్రతి మెడికల్ షాప్లో కూడా ఎన్ఆర్ఎక్స్ డ్రగ్స్ డ్రగ్స్ సంబంధించిన షెడ్యూల్డ్ రిజిస్టార్ కూడా పెట్టాలి. ఆ రిజిస్టార్ పెట్టేలాగా ఏర్పాట్లు చేయమని, ఎవరైతే ఈ వైలేషన్ పాల్పడుతున్నారో వాళ్ళకి ప్రత్యేకంగా హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. అదేవిధంగా నాలుగు శాఖలు drugs control administration, V N D, police, eagle సమన్వయంగా దాడులు చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తున్నాయి. భవిష్యత్తులో కూడా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండండి. ఎక్కడైనా ఇటువంటి వైలేషన్ జరిగినా మీ ఏరియాలో ఎవరైనా సరే ఈ ప్రిస్క్రిప్షన్ డ్రగ్స్ అబ్యూస్ చేస్తున్నా సరే మాకు సమాచారం ఇవ్వండి. కఠినమైన చర్యలు తీసుకో తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఆన్లైన్ మోసాలు మరీ అంటే మితిమీరిపోతున్నాయి. దీని కట్టడికి ఎలాంటి కార్యాచరణ మీ దగ్గర ఉంది?
సో ప్రభుత్వం కూడా చాలా కఠినంగా ఉంది. రాష్ట్రం మొత్తంలోని ప్రతి పోలీస్ ప్రతి జిల్లాలో కూడా ఒక సైబర్ పోలీస్ స్టేషన్ పెట్టాలని కూడా ప్రణాళికలు ఆల్రెడీ రూపొందించడం జరిగింది. అవి కూడా ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. సైబర్ స్పేస్లో ఇప్పుడు ఎక్కువ మంది ఉంటున్నారు. మన ఇంట్లో ఉన్న పిల్లలు ఇన్స్టాగ్రామ్లో కొంతమంది బలవుతున్నారు. ఆ ట్రాప్లో పడి ఎక్కడికో వెళ్తున్నారు. మన వ్యక్తిగత సమాచారం ఎవరికి ఇస్తున్నాం అది మనం గమనించుకుంటూ ఉండాలి. అదేవిధంగా రకరకాల ఫ్రాడ్స్ జరుగుతున్నాయి. డిజిటల్ ఫ్రాడ్స్, ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ జరుగుతున్నాయి, డిజిటల్ అరెస్ట్ జరుగుతున్నాయి. వీటి గురించి కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అందరూ అప్రమత్తంగా ఉండండి. ఎవరైనా ఓటీపీ అడగగానే ఇవ్వకండి. ఇటువంటివన్నీ కూడా మీరు ఎక్కడైనా అనుమానం ఉన్నప్పుడు మీ బ్యాంకుని సంప్రదించండి. వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయండి. ఎక్కడైనా మీరు ఈ సైబర్ క్రైమ్కి మేము బలయ్యాం అనుకున్నప్పుడు ఖచ్చితంగా మాకు సమాచారం అందించండి. ఇమీడియట్గా మనం తక్కువ సమాచారం టైంలో కనుక మనం ఇవ్వగలిగితే ఇంకా యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుంది.
డిజిటల్ అరెస్ట్ పేట జరుగుతున్న నేరాల్లో ఎక్కువ మంది ఉన్నత విద్యావంతులు, సాఫ్ట్వేర్ ఉద్యోగులు, బ్యాంక్ ఉద్యోగులు, అంటే చదువుకున్న వాళ్ళే ఉంటున్నారు. అంటే విద్యావంతులు అయిన కూడా ఎలా వాళ్ళ పట్ల ఎలాంటి అవగాహన కల్పించనున్నారు?
అది ప్రధానంగా అవగాహన లేకపోవడం వల్ల. ప్రత్యేకంగా మనకు అవగాహన పెంచుకోవాలి. మనకి ఇదివరకు ఫిజికల్ స్పేస్లో దొంగలు ఉండేవారు, ఇప్పుడు కూడా ఫిజికల్ స్పేస్ దొంగలు ఉంటారు. సైబర్ స్పేస్లో కూడా చాలామంది హ్యాకర్స్, ఈ దొంగలు పెరిగారు. వాళ్ళ నుంచి మనం ఎలా కాపాడుకోవాలి, ఎటువంటి నేరాలు జరుగుతున్నాయి. చాలామందికి ఫిషింగ్ అంటే తెలియదు. ఒక మెయిల్ పంపిస్తారు, అది క్లిక్ చేయగానే మొత్తం మన కంప్యూటర్లోని పర్సనల్ డేటా అంతా అతనికి వెళ్ళిపోతుంది. కొన్ని సందర్భాల్లోని మన కంప్యూటర్ని అతను ఆపరేట్ చేస్తాడు. అదేవిధంగా ఒక ఫోన్లో మనకి వాట్సాప్లో ఏదో మెసేజ్ వచ్చింది, ఒక లింక్ వచ్చింది, ఆ లింక్లు క్లిక్ చేయగానే మనం ఎలాగైతే మన ఫోన్ వాడుకుంటామో అదేవిధంగా అతను కూడా వాడుకునే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ తెలుసుకోవాలి. మనకి అనుమానం వచ్చింది, అనుమానం వచ్చినప్పుడు ఏ చర్యలు తీసుకోవాలి, ఇవన్నీ కూడా తీసుకుంటే ఖచ్చితంగా దీంట్లో నేరాలు తగ్గే అవకాశం ఉంటుంది. సైబర్ స్పేస్లో సైబర్ హైజీన్ పాటించాలి. దాంట్లో మన అసభ్య పదజాలం కానీ, అశ్లీల కంటెంట్ కానీ ఇటువంటి ఏం పెట్టకుండా చూసుకోవాలి. ఈరోజు కేసులో కూడా X hamster, X hamster live అనే వెబ్సైట్లోని కొంతమంది అశ్లీల కంటెంట్ని అప్లోడ్ చేయడం, కొంతమంది యువతల్ని కూడా బలవంత పెట్టి డబ్బు ప్రలోభ పెట్టి వాళ్ళని దీంట్లో దింపడం, ఇవన్నీ మనం చూస్తున్నాం. ప్రత్యేకంగా తల్లిదండ్రులు కూడా మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, వాళ్ళు దేనికైనా బలవుతున్నారా, వాళ్ళతో మాట్లాడాలి. ఎక్కడైనా వాళ్ళు ఇటువంటి వాటికి సైబర్ నేరాలకు కానీ వాటికి పాల్పడినప్పుడు కానీ దాంట్లో బలైనప్పుడు కానీ తల్లిదండ్రులు కూడా కొంచెం ఓపెన్గా అడిగితే ఇంకా వాళ్ళని వాళ్ళని కాపాడుకునే అవకాశం ఉంటుంది.
ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, లేదా ఫేస్బుక్ రీల్స్లో కూడా ఆదరణ కోసం కావచ్చు, పేరు కోసం కావచ్చు, కొంతమంది అంటే కొంచెం న్యూడిటీకి ఎక్కువగా వెళ్తున్నారు. దీని మీద ఏమైనా ఆంక్షలు విధించే అవకాశం ఏమైనా ఉంటుంది?
ఆవేశంలోనో ఉద్రేకంలోనో మీరు పెట్టే ఒక పోస్ట్ పది సంవత్సరాల తర్వాత కూడా దాన్ని మీరు డిలీట్ చేయలేరు. అది ఎక్కడో ఒకడ నిక్షిప్తం అయిపోయి ఉంటుంది. అది డిజిటల్ ఎవిడెన్స్ అంటారు. కోర్టుల్లో కూడా డిజిటల్ ఎవిడెన్స్కి చాలా వాల్యూ ఉంది. ఒక్కసారి కన్విక్షన్ అయిన తర్వాత మీ పిల్లలు కానీ మీ తల్లిదండ్రులు కానీ అందరూ ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. సీసీటీఎన్ఎస్ ద్వారా మీ పేరు మొత్తం పోలీస్ రికార్డ్స్లో జీవితకాలం పాటు ఉంటుంది. మీకు ఉద్యోగాలు రావాలన్నా, పాస్పోర్ట్ రావాలన్నా ఇవన్నీ కూడా చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. పోలీస్ కేసుల్లో ఇరుక్కోవద్దు. అభిమాని మంచి కార్యక్రమాల ద్వారా, బ్లడ్ డొనేషన్ ద్వారా, ఇంకొక ఇతరత్ర కార్యక్రమాల ద్వారా, ఒక అనాథ శరణాలకు వెళ్ళి వాళ్ళ పేరు మీద మనం కార్యక్రమం చేయడం ద్వారా చూ చూపించాలి. కానీ ఒక అశ్లీల పదజాలం ఉపయోగించి అటువంటి విషయాల జోలికి వెళ్ళి సైబర్ నేరాలకు పాల్పడి సైబర్ నేరస్తులు కావద్దని విజ్ఞప్తి చేస్తాం.
కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ETV news, గుంటూరు.